కొంతమందికి స్త్రీల గురించి స్త్రీలు వాక్యం చెప్పడం ఏంటని కొంతమంది బయట వాళ్ళు అనుకుంటూ ఉంటారు. దేవుడు ఏం చెప్పాడు స్త్రీల గురించి, పురుషుల గురించి? పురుషులే దేవుని మాట చెప్పాలి అని దేవుడు వారికి నోరు నోట్లో మాట ఇచ్చాడా? స్త్రీలు దేవుని మాట చెప్పకూడదని ఏమైనా దేవుడు ఏమైనా శాసనం చేశాడా? లేదు. మరి ఎందుకని కొంతమంది దేవుని మాటలో స్త్రీలు చెప్పకూడదు అని ఎందుకు అంటున్నారంటే, అసలు వాళ్ళు ఏ మాటను పట్టుకొని అంటున్నారు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చదువుకుందామండి. స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే గాని మాట్లాడుటకు వారికి సెలవు లేదు, ఇలాగు ధర్మశాస్త్రమును చెప్పుచున్నది.
అయిన జీవితాన్ని అనుగ్రహిస్తే, విస్తారమైన ఈవులను నీకిస్తే, విలువైన జీవితాన్ని.